హాయ్ నమస్తే ఫ్రెండ్స్, నాసిక్ దగ్గరలో ఉన్న ముక్తిదం టెంపుల్ గురించి పూర్తి వివరణ అయితే ఇప్పుడైతే మనం అయితే తెలుసుకుందాం. ముక్తిధామ్ అనేది వివిధ హిందూ దేవతలను గౌరవించే పాలరాతి ఆలయ సముదాయం. ఇది భారతదేశంలోని మహారాష్ట్ర నాసిక్ నగరాన్ని యొక్క నాసిక్ రోడ్డు శివారులో ఒక ప్రసిద్ధి చెందిన పర్యాటక ఆకర్షణ. ఇది ఒక ట్రస్ట్ ద్వారా ప్రైవేటుగా నిర్వహించబడినది మరియు స్థానిక పారిశ్రామికవేత్త దివంగత ఎంఆర్జిడి చౌహాన్ బై బైట్కో ద్వారా ఉదాహరణకు విరాళాలు అందించబడినవి. ఈ ఆలయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్థాపించబడినది. ఈ ఆలయంలో పన్నెండు జ్యోతిర్లింగాల ప్రతిరూపాలను కలిగి ఉంది. అవి మూల దేవతల పరిమాణం ప్రకారం నిర్మించబడినవి మరియు వాటి వారి దేవ తీర్థయాత్రల కేంద్రాలకు పంపించడం ద్వారా పవిత్రం చేయబడినవి. ఈ ఆలయానికి రాజస్థాన్లోని మక్తానా నుండి పాలరాతితో మరియు రాజస్థాన్ శిల్పులచే నిర్మించబడినది. ఈ ఆలయంలో పన్నెండు జ్యోతిర్లింగాల ప్రతిరూపాలతో పాటు శ్రీకృష్ణుడి ఆలయంలో విష్ణువు, లక్ష్మీ, రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు, దుర్గా, గణేశుడు వంటి అన్ని ప్రధాన హిందూ దేవ దేవుళ్ళ మరియు దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ముక్తిధామ్ పట్టణంలో పర్యాటక ఆకర్షణలో ఒకటిగా కుంభమేళ సందర్భంగా వేలాది మంది హిందూ భక్తులు ముక్తిధామ్ ఆలయాన్ని సందర్శిస్తారు. మనం ఇప్పుడు వరకు ముక్తిదం టెంపుల్ గురించి అయితే తెలుసుకోవడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు మనం నాసిక్ అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు నాసిక్లో ఉన్న ప్రధాన ఆలయాలు అలాగే సైట్ సీన్స్ మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నా. Please subscribe. నాసిక్లోని బస్ పార్కింగ్ దగ్గరలోకి అయితే మనం అయితే ఇప్పుడైతే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే బస్ పార్కింగ్ చేసి మనం ఏ ఏ టెంపుల్కి అయితే సైట్ సీన్స్కి ఎలా వెళ్తాం అన్నది కూడా ఇక్కడైతే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూస్తూనే ఉండండి.
కరెక్ట్గా అయితే రెండింటికి అయితే షిరిడీలో అయితే బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి నాసిక్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే
యూట్యూబ్లో పెట్టండి.
ఫైవ్ ఫైవ్ ట్వెల్వ్ అయితే అయిందండి. ఐదు ఐదు పన్నెండు అయిందనమాట. ఇప్పుడు మనం అయితే నాసిక్ అయితే రావడం అయితే జరిగింది. మొత్తం అయితే ఒకసారి అయితే చూడొచ్చు. ఇప్పుడు గోదావరి పుట్టిన జన్మస్థలం దగ్గరికి అయితే మనం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పంచవటి మొత్తం కూడా సైట్ సీన్ అయితే ఈ రోజు అయితే చూసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే టెంపుల్ అయితే చూడొచ్చు ఒకసారి. ఓం నమ శివాయ. గోదావరి జన్మస్థలం అయినటువంటి నాసిక్ రావడం అయితే జరిగిందనమాట. ఒకసారి అయితే మనం ఇప్పుడైతే దేవాలయం.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం వచ్చేటప్పటికి నాసిక్లో సైట్ సీన్ చూడాలంటే కంపల్సరీ ఆటోలు అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందనమాట. కొంచెం రేట్ అయితే ఎక్కువ చెప్తారు. మనం అయితే బార్గెనింగ్ చేసి ఒకరికి నూట ఇరవై రూపాయలు అయితే మాట్లాడడం అయితే జరిగింది. సైట్ సీన్స్ మొత్తం కూడా చూపించడం అయితే జరిగింది. అవి ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం.
ఫస్ట్‌గా లక్ష్మణ రేఖ అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇదిగోండి మనం చూసేది లక్ష్మణ రేఖ అన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నది. కంపల్సరీ ఇక్కడే లక్ష్మణ స్వామి శూర్పణఖ చెవులు, ముక్కులు కోసిన ప్రదేశం అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. చాలా అద్భుతంగా ఈ టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం వేరే టెంపుల్‌కి అయితే వెళ్తాం. అక్కడ విశేషాలు తెలుసుకుందాం. మనకి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆది నారాయణ స్వామివారి టెంపుల్ అయితే చూపించడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నదండి ఈ టెంపుల్. పూర్తిగా అయితే మనమైతే వీడియో అయితే చూడొచ్చు.
ఆదినారాయణ స్వామి టెంపుల్.
ఈ నాసిక్‌లో ప్రతి టెంపుల్ కూడా సెల్ ఫోన్స్ అయితే, మొబైల్స్ అయితే అలౌ ఉందండి. ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ అయితే తీసుకెళ్ళొచ్చు.
నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పంచవటి దగ్గరికి రావడం అయితే జరిగింది. నా నాసిక్ అనమాట.
ఈ నాసిక్‌లో చూడదగ్గ ప్రదేశాల్లో పంచవటి ఒకటండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ పంచవటిని అయితే చూడడం అయితే జరుగుతదనమాట. కంపల్సరీ మీరు కూడా చూసినట్లయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న నాసిక్‌లోని అతిపెద్ద రాములవారి టెంపుల్ అండి. చాలా అద్భుతంగా ఈ రాములవారి టెంపుల్ అయితే మనం అయితే చూడడం అయితే జరిగిందనమాట. అదే విధంగా గర్భగుడిలో మనకి శ్రీరామచంద్రమూర్తిని అయితే మనం అయితే చూపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూసి జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆలయాన్ని శిల్పాకృతితో చాలా చక్కగా అయితే నిర్మించడం అయితే జరిగింది. మనం కూడా చూడొచ్చు అనమాట. ఆలయం బయటకు వచ్చినట్లయితే రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. మొత్తం కూడా వర్క్స్ అయితే మొత్తం కూడా చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మనం అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది కాలారాం దేవాలయం. ఈ దేవాలయానికి కాలారాం దేవాలయం అని ఎందుకు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం రాముడు, లక్ష్మణుడు మరియు సీతకు అంకితం చేయబడింది. ఈ విగ్రహం నలుపు రంగులో ఉండటం వల్ల దీనికి కాలారాం దేవాలయం అని పేరు వచ్చింది. ఈ ఆలయం మొత్తం బంగారు శిఖరాలతో నలుపు రంగు రాతితో అందంగా చెక్కబడినది.
ఈ ఆలయాన్ని ఈ సమయాల్లో చూసినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ సమయం ఎప్పుడనగా ఆగస్టు నుండి అక్టోబర్ వరకు రామనవమి మరియు రామ యాత్ర సమయంలో చూడాల్సిందిగా కోరుచున్నా. మనం ఈ ఆలయ సమయాలు చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు మరియు సాయంత్రం ఐదు నుండి రాత్రి ఎనిమిది వరకు ప్రతిరోజు ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే కంపల్సరీ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఆలయంలో శ్రీరాముడి పాదాలు అలాగే చాలా ప్రదేశాలు చూడాల్సినవి ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ కూడా చూడాల్సిందిగా కోరుకుంటున్నా. నాసిక్లోని త్రివేణి సంగమం దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నామండి. కానీ ఇక్కడ గోదావరి ఆరతి సాయంత్రం ఐదున్నర ఆరు గంటల మధ్యలో అయితే ఇక్కడైతే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా ఈ గోదావరి ఆరతి అయితే ఉండడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఇక్కడికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా ఈ గోదావరి ఆరతి తీసుకోవాలని కోరుకుంటున్నాను. మేము ఈ త్రివేణి సంగమానికి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే ఊరేగింపు ఆ శివయ్య తండ్రిని ఎంతో అంగరంగ వైభవంగా ఊరేగింపుగా తీసుకురావడం అయితే జరిగిందండి. మేము కూడా చాలా చక్కగా అయితే ఆ దైవదేవుడి దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. మీరు కూడా చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఈ త్రివేణి సంగమంలో మొత్తం టెంపుల్స్ చూడాలంటే మనకు ఒక పూట కన్ కన్ఫామ్గా పట్టుద్దండి. కంపల్సరీ ఇక్కడైతే వచ్చినప్పుడు మొత్తం అన్ని టెంపుల్ అయితే దర్శనం అయితే చేసుకుని రావాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. శివయ్య తండ్రికి ఊరేగింపు ఎలా జరిగిందో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా.
ఇలాంటి అద్భుతాలు ఎన్నెన్నో ఉన్నాయి. నెక్స్ట్ వీడియో చూడండి. Please subscribe.